బస్ ఫ్రీ పెట్టారు, ఎలా అనిపిస్తుంది?
ఇది వరకు చూసుకుంటే ఎక్కడికైనా ట్రావెల్ చేయాలి అని అన్నప్పుడు ఫస్ట్ ఎవరు ఈ ఫెయిర్ ఎంత పడుతుంది, బస్ టికెట్స్ ఎంత అవుతాయి, లేదా వేరే ఊరు వెళ్ళాలి అన్నప్పుడు ఇది చాలా ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసరికి వర్కింగ్ ఉమెన్స్ కైనా లేదా బయట ఊరు వెళ్ళాలి అని అనుకున్నా ఎక్కడైనా కూడా ఈ పథకం ద్వారా చాలా మంది బెనిఫిట్ అవుతున్నారు. స్టూడెంట్స్ కావచ్చు, అందరికీ చాలా యూస్ఫుల్ గా ఉందండి ఇది.
మేడం గారు, ఇప్పుడు బస్సు ఎక్కుతున్నప్పుడు మహిళల భద్రత కానీ తర్వాత ఎట్లా ఉందంటారు మేడం?
బస్ లో కూడా వచ్చేసి సెక్యూర్డ్ గానే ఉంటది. ఎందుకు అంటే కండక్టర్ ఉంటారు, లైక్ డ్రైవర్ ఎక్కడ ఎక్కడ దిగుతారు. ఇప్పుడు అన్ని యాప్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ చాలా బాగా బెనిఫిట్ చేస్తుంది అందరు.
మేడం గారు, ఎలా అనిపిస్తుంది మేడం ఇప్పుడు గత పరిపాలనతో పోలిస్తే మార్పు కనబడింది అంటారా? ఎడ్యుకేషన్ పర్పస్ లో కానీ, రోడ్ల విషయంలో కానీ, అభివృద్ధి పరంగా?
ఆ కనిపించిందండి చాలా. ఇప్పుడు నేను కూడా ఒక ఎన్జిఓ తరఫున వెళ్తున్నాను పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వడానికి అని చెప్పి. ఇది గవర్నమెంట్ ఒక గవర్నమెంట్ ఇచ్చిన ఒక అవకాశంగా నేను చూస్తున్నాను. పిల్లలు కూడా బెనిఫిట్ అవుతున్నారు దానికి దాని వలన. అలానే వాళ్ళు కూడా ఇంకా నేర్చుకుంటున్నారు. ఎడ్యుకేషన్ పరంగా చాలా బెనిఫిట్ అయింది, ఎంప్లాయ్మెంట్ పెరిగింది.